ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరో సంచలనాత్మక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. మరోపక్క ప్రధాని మోడీ గారు కూడా ఈ నిర్ణయాన్ని అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ రెండు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి అనేది చేకూరబోతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవడైనా సరే లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 7 సరుకుల వరకు ఉచితంగా అయితే పంపిణీ చేస్తోంది రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు. సో రేషన్ కార్డు లేకున్న వారికైతే కేంద్ర ప్రభుత్వం మరో ఆఫర్ను అయితే ఇచ్చింది. సో అవి రెండు చూద్దాం. ముందుగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ ఆఫర్ ఏదైతుందో అది ముందుగా చూస్తే, ఆ స్కీమ్ ఏదైతే ఉందో అది చూస్తే, భారత్ రైస్ అనే పేరుతో కేవలం 25 రూపాయలకే కేజీ బియ్యం అనేది పంపిణీ చేస్తూ ఉంది. మార్కెట్లో మనకి దాదాపుగా కేజీ 40 రూపాయల వరకు ఈ మంచి తినగలిగే బియ్యాన్ని పంపిణీదారులు అయితే వ్యాపారులు, దళారులు అమ్ముతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అరికట్టే విధంగా పేదలందరికీ కూడా ఆహారం పంచే విధంగా కేంద్ర ప్రభుత్వం మోడీ గారైతే భారత్ రైస్ అనే పేరుతో తినగలిగే మనకి పౌష్టికమైన ఆహారాన్ని తినగలిగేటట్టుగా ఈ బియ్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో భారత్ రైస్ పేరుతో కేజీ బియ్యాన్ని 25 రూపాయలకే మీరు కొట్లల్లో కొనుక్కునే విధంగా వెసులుబాటు తీసుకొచ్చారు. సో ఇది ఒక గుడ్ న్యూస్. ఇక రేషన్ కార్డు ఉన్నవారు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే చాలామంది అయితే ఉన్నారు. లేని వారు కూడా అప్లై చేసుకుంటే మనకి నెల 2 నెలల్లో కార్డు అనేది వస్తుంది. 6 నెలల్లో మీకు సంబంధించిన డేటా అంతా కూడా నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ అథారిటీలోకి అయితే వెళ్తుంది. ఇప్పుడు ఈ కొత్త రైస్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సంక్రాంతి కానుక కింద 7 సరుకులను అయితే ఉచితంగా ఇవ్వబోతున్నారు. సో వాటి వివరాలు చూస్తే ముందుగా బియ్యాన్ని అయితే ఉచితంగా పంపిణీ చేస్తారు, ఒక మనిషికి 5 కిలోల చొప్పున. అలాగే కందిపప్పు, బెల్లం, నూనె అర కేజీ, నెయ్యి పావు కేజీ, అదేవిధంగా మనకి ఈ సగ్గు బియ్యం, గోధుమలు మరియు చక్కెర ఇవన్నీ కూడా రేషన్ షాపుల్లో మీకు కొద్ది మొత్తంలో డబ్బులు తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. అంటే 7 సరుకులకు గాను మీకు 70 నుంచి 150 రూపాయల లోపు అయితే తీసుకొని ఇవ్వడం జరుగుతుంది.